హమాస్ అంతమే లక్ష్యంగా పాలస్తీనాపై ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు సాగిస్తున్న యుద్ధానికి దాదాపు రెండేళ్లు. ఈ మారణ హోమం ఇంకెన్నాళ్ళు సాగుతుందో కూడా చెప్పలేని పరిస్థితి. నెతన్యాహు పంతం చూస్తూ ఉంటే యుద్ధం ఇప్పట్లో ముగిసేలా మాత్రం కనిపించడం లేదు. కారణం హమాస్ను పూర్తిగా అంతం చేయాలన్న ఆయన మొండి పట్టుదలే. అయితే హమాస్ సంగతేమో గాని అమాయక ప్రజలు మాత్రం బలైపోతున్నారు. సాయం కోసం నిల్చున్న వారిని కూడా వదలకుండా ఇజ్రాయెల్ సేనలు అమానవీయంగా కాల్చి చంపుతున్నాయి. మరి నెతన్యాహుకు ఎందుకు ఇంత పంతం? ఆయన ఏం సాధించాలనుకుంటున్నారు? మారణ హోమాన్ని ఆపడంలో ప్రపంచ దేశాలు ఏమీ చేయలేవా? యుద్ధం ఆపాలంటూ నోటి మాటగా తీర్మానాలు చేయడానికే పరిమితమా?
యుద్ధం పేరుతో పాలస్తీనా వాసులకు భూమి మీదే నరకం చూపిస్తున్న ఇజ్రాయెల్ అధ్యక్షుడు బెంజమిన్ నెతన్యాహు మారణ హోమాన్ని అంతకంతకు విస్తరిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున తమ దేశంపై దాడి చేసి ప్రజల్ని అపహరించి బందీలుగా చేసుకున్నారన్న కసితో యుద్ధం ప్రారంభించిన నెతన్యాహు రెండేళ్లు కావస్తున్నా దాన్ని ముగించడం లేదు. హమాస్ను పూర్తిగా అంతం చేయడమే లక్ష్యంగా పోరాటం కొనసాగిస్తున్నారు. అయితే ఆయన లక్ష్యం హమాస్ అయినా ఏ పాపం తెలియని అమాయక ప్రజలు పెద్ద సంఖ్యలో ప్రాణాలు కోల్పోతున్నారు. కొన్ని రోజులుగా ఇజ్రాయెల్ సేనలు మరింత అమానుషంగా ప్రవర్తిస్తున్నాయి. ఆహారం, నీటి కోసం వేచి చూస్తున్న వారిని కూడా వదిలిపెట్టకుండా కాల్చి చంపుతున్నాయి. పిల్లలు, మహిళలు, వృద్ధులు అన్న కనికరం కూడా లేకుండా విరుచుకుపడుతున్నాయి. పాలస్తీనియన్లపై ఆదివారం రెండు చోట్ల భీకర దాడులు జరిగాయి. ఈ దాడుల్లో ఎనభై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. జికిం మీదుగా ఉత్తర గాజాలోకి ప్రవేశించే ఆహార ట్రక్కుల కోసం వేచి చూస్తున్న వారిపై తీవ్రస్థాయి దాడి జరిగింది. ఈ ఒక్క చోటే డెబ్బై తొమ్మిది మంది మృత్యువాత పడ్డారు. నూట యాభై మంది గాయపడ్డారు. వారిలో పలువురి పరిస్థితి విషమంగా ఉంది. గాజాలో షకౌసు ప్రాంతంలో మానవతా సాయం కోసం ఎదురుచూస్తున్న వారిపై జరిగిన మరో దాడిలో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. యుద్ధం ప్రారంభమైన తర్వాత తొలిసారిగా సోమవారం ఇజ్రాయెల్ సేనలు సెంట్రల్ గాజా ప్రాంతానికి చేరుకున్నాయి. గాజాలోని దెర్ అల్ బలా ప్రాంతంలో ఇప్పటివరకు యుద్ధ కార్యకలాపాలు అంతగా ఉండేవి కాదు. అయితే ఇప్పుడు అది కూడా భారీగా నష్టపోయింది. అక్కడే హమాస్ తమ బందీలను దాచిందని ఇజ్రాయెల్ సేనలు భావిస్తున్నాయి. ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకుంటే బందీల విడుదలకు వీలుగా హమాస్పై ఒత్తిడి తేవచ్చని ఇజ్రాయెల్ భావన. అయితే ఈ పేరుతో మానవతా సాయం కోసం ఎదురుచూస్తున్న అమాయకుల ప్రాణాలు తీయడమే కలవరపెడుతోంది. మానవతా సాయం చేసే కేంద్రాలు కాస్త సురక్షితమని భావిస్తూ ఉండగా ఇజ్రాయెల్ సేనలు ఇప్పుడు వాటిని కూడా వదలడం లేదు. ఇజ్రాయెల్ సేనలు తీరు చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో మరింత మారణహోమం తప్పదనే ఆందోళన వ్యక్తమవుతోంది.
నెతన్యాహు ఆయన ఆదేశాలతో పనిచేస్తున్న ఇజ్రాయెల్ సేనల తీరు చూస్తూ ఉంటే హమాస్ను పూర్తిగా అంతం చేసే వరకు వారు వెనక్కి తగ్గేలా కనిపించడం లేదు. కానీ ఆ క్రమంలో కనిపించిన వారందరినీ కాల్చి చంపుతున్నారు. సాధారణ పౌరుల రూపంలో హమాస్ మిలిటెంట్లు ఉండవచ్చనే అనుమానంతో కూడా ఇజ్రాయెల్ ఇలా దాడులు చేస్తుందనే భావన వ్యక్తమవుతోంది. పౌరులను లక్ష్యంగా చేసుకోవడం ద్వారా హమాస్పై మరింత ఒత్తిడి పెంచవచ్చని, ఇజ్రాయెల్ లక్ష్యంగా ఉండవచ్చని భావిస్తున్నారు. అయితే జరుగుతున్న పరిణామాలను చూస్తూ ఉంటే మాత్రం ఇజ్రాయెల్ సేనల అసలు లక్ష్యమైన హమాస్ మిలిటెంట్ల మరణాల గురించి ఎక్కడా కథనాలు రావడం లేదు. అంతా అమాయకుల మరణాల గురించే వార్తలు వస్తున్నాయి. మరి ఇజ్రాయెల్ ఏం సాధిస్తోంది అనే విమర్శలు వస్తున్నాయి. హమాస్ పేరు చెప్పి అమాయకుల ప్రాణాలు తీయడం ఎంతవరకు భావ్యమనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రెండేళ్లు కావస్తున్నా హమాస్ను పూర్తిగా అంతం చేయాలన్న లక్ష్యం నెరవేరలేదనే కసి కూడా ఇజ్రాయెల్ ఇంతలా విరుచుకుపడ్డానికి కారణం కావచ్చనే అనుమానాలు ఉన్నాయి. నెతన్యాహు సొంత దేశ ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. రెండేళ్లు కావస్తున్నా బందీలను ఎందుకు విడిపించలేకపోతున్నారని ఆయనపై తీవ్ర ఒత్తిడి ఉంది. యుద్ధం ప్రారంభం కావడానికి ముందు కూడా ఆయనపై ప్రజల్లో తీవ్రస్థాయి వ్యతిరేకత ఉంది. అదే సమయంలో హమాస్ ఇజ్రాయెల్పై దాడి చేసి బందీలను అపహరించిన ఉదంతాన్ని ఆయన తనకు అనుకూలంగా మార్చుకున్నారనే విమర్శలు ఉన్నాయి. హమాస్పై దాడి చేసి ప్రజల్లో జాతీయ భావన రగిల్చే ప్రయత్నం చేశారు. ఆరంభంలో అది పనిచేసినా రాను రాను ప్రజల్లో వ్యతిరేకత పెరగడం ఆరంభమైంది. బందీలు విడుదల కాకపోవడం పట్ల ప్రజల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంటోంది. దీన్ని తప్పించుకోవడానికే కొన్ని రోజులుగా గాజాపై భీకరంగా విరుచుకుపడుతున్నారు. బందీల విడుదలకు చిత్తశుద్ధితోనే ప్రయత్నిస్తున్నామని ప్రజల్లో నమ్మకం పెంచేందుకు గాజాలోని సాధారణ పౌరులను కూడా వదలకుండా ఇజ్రాయెల్ సేనలు రక్తపాతం పారిస్తున్నాయి. పరిస్థితులు చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో కూడా ఇజ్రాయెల్ సేనల దాడులు ఇదే తరహాలో భీకరంగా కొనసాగే ప్రమాదం కనిపిస్తోంది.
నెతన్యాహుకు ఇజ్రాయెల్లో కూడా వాళ్ళ సొంత దేశంలో కూడా ఒక వ్యతిరేకత కనపడుతుంది. ఎందుకంటే రిజల్ట్స్ లేవు కాబట్టి లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్ ఉంది. రిజల్ట్ వస్తే తనది కూడా ఒక ఉనికి స్థాపన చేసుకోగలుగుతారని అనిపిస్తుంది. కాబట్టి రిజల్ట్ లేదు కాబట్టి అక్కడ కూడా ప్రాబ్లం అవుతుంది. కానీ ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఒక ఇంటర్నేషనల్ వాయిస్ లేకుండా అయిపోయింది. దీనికోసము ఇప్పుడు భారతదేశానికి ఒక మంచి రోల్ కనపడుతుంది. బ్రిక్స్ లో మనము కీలక పాత్ర వహిస్తున్నాము. అట్లే కాక జీ ట్వంటీలో కూడా మనకు ఒక వాయిస్ ఉంది. ఈ వాయిసెస్ ఇప్పుడు స్ట్రెంథెన్ అయ్యే ఎబిలిటీ కనపడుతుంది. ఇవి అయినప్పుడు హమాస్ ఇంకా ఇజ్రాయెల్ ని ఒక డిస్కషన్ టేబుల్ తీసుకొచ్చినప్పుడు, నెగోషియేషన్ టేబుల్ తీసుకొచ్చినప్పుడు ఒక అవకాశం దొరుకుతుంది హమాస్ లాంటి వాళ్లకు దీన్ని విరమించి ఒక ఆ ఏరియాలో పర్మనెంట్ పీస్ ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం కనబడుతుంది.
నెతన్యాహుపై పలు అవినీతి ఆరోపణలు కూడా ఉన్నాయి. తనకు అనుకూలంగా కవరేజీ ఇచ్చేందుకు కొన్ని మీడియా సంస్థలకు సాయం చేయడంతో పాటు ఓ హాలీవుడ్ నిర్మాత నుంచి ఖరీదైన బహుమతులు తీసుకుని ఆయనకు ప్రయోజనం కలిగించారనే ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల ఇరవైలోనే దీనిపై విచారణ ఆరంభమైంది. కీలక దస్త్రాలు, రహస్య సమాచారం లీక్కు సంబంధించిన వివిధ కేసుల్లో నెతన్యాహు సలహాదారులపై ఆరోపణలు ఉన్నాయి. మోసం, నమ్మక ద్రోహం, అవినీతి ఆరోపణలకు సంబంధించి ఆయన గత ఏడాది డిసెంబర్లో కోర్టులో విచారణకు కూడా హాజరయ్యారు. ఆయన సతీమణి సారాపై కూడా నేర విచారణ చేస్తున్నట్లు ఈ ఏడాది ఫిబ్రవరిలో ఇజ్రాయెల్ పోలీసులు ప్రకటించారు. నెతన్యాహుకు సంబంధించిన అవినీతి కేసులో సాక్షులను బెదిరించారని ఆమెపై ఆరోపణలు ఉన్నాయి. చుట్టూ ఇన్ని సమస్యల వల్ల వాటి నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి నెతన్యాహు గాజాలో యుద్ధ తీవ్రత పెంచారనే విమర్శలు ఉన్నాయి.
ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధాన్ని ఆపాలి అంటే ప్రపంచంలో ఉన్న పెద్ద దేశాలు పూనుకోవాలి. కానీ ఈ రోజు కనుక మనం చూసినట్టయితే ఐక్యరాజ్య భద్రతా మండలిలో ఉన్నటువంటి పెద్ద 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 దేశాలు, ఉదాహరణ ఉదాహరణకి రష్యా తీసుకోండి. రష్యా యుక్రెయిన్ వార్ లో చాలా బిజీగా ఉంది. అలానే చైనా తీసుకోండి, పాకిస్తాన్ కి సపోర్ట్ ఇస్తూ ఇండియాని దెబ్బతీయాలని ఆ విషయంలో చైనా బిజీగా ఉంది. అంతేకాదు మరోపక్క తైవాన్ తో బిజీగా ఉంది, అమెరికాతో వాణిజ్య యుద్ధంలో చైనా బిజీగా ఉంది. అలానే మనం కనుక అమెరికా తీసుకుంటే ఎన్నో యుద్ధాల్లో అమెరికా బిజీగా ఉంది. ఒక పక్కన యుక్రెయిన్ ని సపోర్ట్ చేయాలా వద్దా అని తర్జన భర్జన పడుతున్నారు మన డొనాల్డ్ ట్రంప్. మరో పక్కన ఇరాన్ ని ఎలా ఇప్పుడు యుద్ధం ఆగిపోయిన తర్వాత ఇరాన్ తో ఎలా ఆ సంభాషించాలి, వాళ్ళతో ఎలా వ్యవహరించాలి అన్న దాని మీద అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఇంకా క్లియర్ వైఖరి చెప్పలేదు.
దేశాధినేతల వ్యక్తిగత స్వార్థాలకు అమాయక ప్రజలు బలి కావడం కొత్తేమీ కాదు. గతంలో అనేక యుద్ధాల్లో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. అటుపక్క ఉక్రెయిన్పై రష్యా అధినేత పుతిన్ జరుపుతున్న యుద్ధంలో చనిపోయిన వారి సంఖ్యకు లెక్కేలేదు. అది కొనసాగుతూ ఉండగానే కొత్త యుద్ధానికి తెరతీసిన నెతన్యాహు తీరుతో కనీవిని ఎరుగని మారణ హోమం సాగుతోంది. వెనక్కి తగ్గని నెతన్యాహు పంతంతో యుద్ధం ఇంకా ఏ ఏ మలుపులు తీసుకుంటుందో అని సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతున్నాయి. యుద్ధాన్ని ఆపేందుకు ఏకైక ఆశగా ఉంటూ వస్తున్న కాల్పుల విరమణ మాట ఇప్పుడు ఊసులోనే లేదు. అన్ని యుద్ధాలను తానే ఆపానని చెప్పుకునే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా చేష్టలుడిగి చూస్తున్నారు. ప్రపంచ దేశాలు, ఐక్యరాజ్య సమితి కూడా ఏమీ చేయలేకపోతున్నాయి. ఇజ్రాయెల్పై గట్టిగా ఒత్తిడి చేయకుండా తీర్మానాలతో సరిపెడుతున్నాయి. గాజాలో యుద్ధం ఆగి తీరాలని, అంతర్జాతీయ చట్టాలను ఇజ్రాయెల్ గౌరవించాలని Britain, France, Japan, Australia, Canada సహా మొత్తం ఇరవై ఐదు దేశాలు సోమవారం సంయుక్తంగా ఒక ప్రకటన విడుదల చేశాయి. అయితే ఇలాంటి ప్రకటనలు గతంలో కూడా చేసిన నేపథ్యంలో వాటికి నెతన్యాహు లొంగుతారని ఎవరూ భావించడం లేదు. అందువల్ల ఏదైనా అద్భుతం జరిగి ఆయన యుద్ధం ఆపగలరని, అమాయక గాజా ప్రజల ప్రాణాలు నిలబడాలని, శాంతికి బాటలు పడాలని అందరి ఆశ. ఆ రోజు త్వరలోనే రావాలని కోరిక.